హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏవో మాటలు వినిపిస్తున్నాయేంటి అని వసు సడన్ గా కళ్ళు తెరిచి చూసేసరికి రిషి అమ్మో చూసేసింది అని అటు తిరిగి నిలబడతాడు కదా. వసు ఏంటైనా అటు తిరిగారు అని తనని తాను చూసుకుంటే చీర పక్కకి జరిగి ఉండడం చూసి ఓహో ఇదా అనుకుని శారీని సరిచేసుకుని కూర్చుంటుంది. పక్కనే టేబుల్ పైన ఉన్న పెన్ను పేపర్ తీసుకుని ఏంటి ఏమైనా కావాలా అని రాసిస్తుంది. రిషి అది చూసి అవును కావాలి అని రాసిస్తాడు. ఏం కావాలి, ఆకలిగా ఉందా, భోజనం వడ్డించమంటారా, డైనింగ్ హాల్లోకి పదండి అని రాసిస్తుంది వసు. లేదు ఆకలిగా ఏం లేదు అని రాస్తాడు రిషి. ఆకలిగా లేదా, మరి కావాలి అన్నారు అని రాస్తుంది వసు. అవును కావాలి, కానీ భోజనం కాదు అని రిషి వసు నడుము వంక చూస్తూ ఉంటాడు. వసు అది గమనించి నడుము కనిపించకుండా ఫుల్ గా శారీతో కవర్ చేసేసుకుంటూ ఉంటుంది. రిషి అది చూసి రాక్షసి ఎలా దాచేసుకుంటుందో అని అనుకుంటూ ఉంటాడు. ఆ పప్పులేమి ఉడకవులేండి అని రాస్తుంది వసు. ఏ పప్పులు ఉడకవో అని రాస్తాడు రిషి. అదే మీరేదో అనుకుంటున్నారు కదా మనసులో, అది జరగదు అని చెప్తున్నాను అని రాస్తుంది వసు. నేనేదో అనుకుంటున్నాను అని నీకెలా తెలుసు, నీకేమైనా దివ్య దృష్టి ఉందా అని రాస్తాడు రిషి. దివ్య దృష్టి లేకపోయినా కొన్ని కొన్ని చూపులు బట్టి అర్థమవుతాయిలేండి అని రాస్తుంది వసు. సరేలే యూనివర్సిటీ టాపర్ గారు, మీకు చాలా తెలివితేటలు ఉన్నాయని నాకు తెలుసు కదా, ఎదుటి వాళ్ళ మనసులో ఉన్నది కూడా మీరే చెప్పేస్తున్నారు అంటే మీరు చాలా ఇంటెలిజెంట్ అండి అని రాసి వసు వెనకాలే వచ్చి కూర్చుంటాడు. ఈయనేంటి ఇలా కూర్చుంటున్నారు వెనకాల అని అనుకుంటూ ఉంటుంది మనసులో వసు. రిషి వసుకి దగ్గరగా కూర్చుని వసు నడుం పైన చేవేస్తాడు. వసు కోపంగా చేతిని తీసివేస్తుంది. రిషి మళ్ళీ చేవేస్తాడు. వసు మళ్ళీ విసిరి కొడుతుంది చేతిని. ఈసారి రెండు చేతులతో నడుముని గట్టిగా పట్టుకుంటాడు. వసు ఎంత విడిపించాలని ప్రయత్నించినా విడిపించలేకపోతూ ఉంటుంది ఆ చేతుల్ని. రిషి ఒక చేత్తో వసు నడుము పట్టుకుని ఇంకో చేత్తో బుక్ లోని పేపర్ పైన, చూడు బంగారం, ఎంత బలహీనంగా ఉన్నావో నువ్వు, పిల్లలు అది ఇది అంటూ సరిగా తినడం లేదు, అందుకే ఇప్పుడు విడిపించుకోలేకపోతున్నావు. బాగా తిని బలం బాగా పెంచుకో, అప్పుడు నువ్వు నా మీద యుద్ధం చేయగలవు అని రాస్తాడు రిషి. వసు అది చదువుకుంటూ సిగ్గుపడుతూ ముసిముసిగా మురిసిపోతూ చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంది రిషి పైన. మీ మాయ మాటలు మీ వేషాలు కట్టిపెట్టి ఇక వెళ్ళండి ఇక్కడి నుండి అని రాస్తుంది వసు. వెళ్ళడానికేనా వచ్చింది అని రాస్తాడు రిషి.
సర్లే మీరే ఇక్కడ ఉండండి, నేనే వెళ్తాను అని రాస్తుంది వసు. సరే వెళ్ళు అని పేపర్ పైన రాసి రిషి ఇంకాస్త గట్టిగా వసుని పట్టుకుని తన మీసాలతో వసు వీపు పైన రాస్తూ ఉంటాడు. వసుకి చెక్కలు గింతలుగా అనిపిస్తూ ఏం చేస్తున్నారు మీరు, వదలండి అని అంటుంది. రిషి బుక్ లోని పేపర్ పైన హలో మేడం గారు, మీరే కండిషన్ పెట్టి మీరే మర్చిపోతే ఎలా? వన్ మంత్ వరకు నాతో మాట్లాడను అని మంగాంబ శపథం లాగా శపథం చేశారు కదా, ఇప్పుడేంటి మాట్లాడుతున్నారు? మాట మీద నిలబడలేరా? అయినా కండిషన్ పెట్టడం కాదు, అమలు చేయడం కూడా నేర్చుకోవాలి అని రాస్తాడు. నేను పెట్టిన కండిషన్ నాకే తిరిగి కొడుతుంది, అయినా ఇదంతా మీ వల్లే కదా, మీ చిలిపి వేషాలు ఆపితే నేను వెళ్తాను అని అంటుంది వసు. విడిపించుకుని వెళ్తానన్నావు కదా, వెళ్ళు అని పేపర్ మీద రాసి వసుకి ఇచ్చి రిషి మాత్రం తన మీసాలతో వసు వీపు పైన రాస్తూ ముద్దు పెడుతూ ఉంటాడు. అబ్బా చెప్పేది మీకే, అసలు వినరేంటి నా మాట అని వసు వెనక్కి తిరుగుతుంది. రిషి పేపర్ మీద రాస్తూ నువ్వు ఎన్ని చెప్పినా నేను వినను, ఎందుకంటే నాతో మాట్లాడను అన్నావు కాబట్టి నీ మాటలు నేను పట్టించుకోవాలి అనుకోవట్లేదు. ఏదైనా చెప్పాలి అనుకుంటే పేపర్ మీద రాయి, పేపర్ మీద రాసిందే చదివి అప్పుడు ఆలోచిస్తాను అని రాస్తాడు. వసు అది చూసి కోపంతో రిషిని చూస్తూ కొన్ని కొన్ని సార్లు ఇలాంటి కండిషన్లు పెట్టడం వల్ల పరిస్థితిని మన కంట్రోల్లో ఉంచుకోవచ్చు అనుకుంటాము, కానీ దానికి రివర్స్ లో జరిగితే ఇప్పుడు నా పరిస్థితి అలానే ఉంది. చిచి ఎందుకు పెట్టానో ఏంటో ఈ కండిషన్ ని అనుకుంటూ వసు రిషి చేతిలో ఉన్న బుక్ ని పెన్నుని కోపంగా తీసుకుని don't touch me అని రాస్తుంది. Okay I don't touch you but అని రాస్తాడు రిషి. వసు రిషి రాసేదాన్ని అలానే చూస్తూ బట్ ఏంటబ్బా అని అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ బట్ అని రాస్తాడు రిషి. ఇదేంటి రెండు సార్లు రాశారు, మళ్ళీ బట్ ఎందుకు రాశారు అని వసు ఏం రాస్తాడా రిషి అని ఆతృతగా చూస్తూ ఉంటుంది. మళ్ళీ బట్ అని రాస్తాడు రిషి. ఏంటి బట్టు బట్టు, అసలు విషయం రాయండి, ఎంత క్యూరియాసిటీగా చూస్తున్నానో మీరేం రాస్తారో అని అని అంటుంది వసు కోపంగా. రిషి నవ్వుకుంటూ బట్ అని రాస్తాడు. ఇంకోసారి బట్ రాశారంటే మాత్రం చంపి పాడేస్తాను మిమ్మల్ని అని అంటుంది వసు. రిషి నవ్వుకుంటూ I gap ఇచ్చి యు అని రాస్తాడు. గ్యాప్ ఎందుకు ఇచ్చారబ్బా, ఏం రాస్తారు గ్యాప్ లో? లవ్ అని రాస్తారు, I love you అని రాస్తారు అంతే కదా అని అనుకుంటూ వసు అలానే చూస్తూ ఉంటుంది. గ్యాప్ కూడా ఫిల్ చేయండి అని అంటుంది. తమరు అన్ని ఊహించగలరు కదా, మనసులో ఉన్నాయి చెప్పేయగలరు కదా, నేనేమి రాస్తానో గెస్ చేయగలవా అని రాస్తాడు రిషి పేపర్ పైన.
ఓ ఎందుకు గెస్ చేయలేను, నేనైతే ఒకటి అనుకుంటున్నాను, అదా కాదా అని డౌట్ అని రాస్తుంది వాసు. ఓకే, నీ గెస్ కరెక్ట్ అవుతుందా రాంగ్ అవుతుందా చూద్దాము అని రిషి హ్యాండ్ ని క్లోజ్ చేసుకుంటూ ఆ గ్యాప్ లో తను అనుకున్నది రాసి హ్యాండ్ తో కవర్ చేసేస్తాడు వసుకి కనిపించకుండా. కనిపించనివ్వకుండా ఇంత సీక్రెట్ గా దాస్తున్నారు అంటే ఏం రాసుంటారు? లవ్ అని రాయలేదా అక్కడ, ఇంకేం రాసుంటారు అని ఆలోచిస్తూ ఉంటుంది వాసు. రిషి బుక్ లోని పేపర్ పైన, హే నువ్వు ఒకటి గెస్ చేసావు కదా, అది నువ్వు గెస్ చేసిందో కాదో తెలుసుకోవాలని నీకు క్యూరియాసిటీగా ఉంది కదా అని రాస్తాడు. అవును, మీరు నేను గెస్ చేసిందే రాసారో లేదో అని చాలా ఎక్సైటెడ్ గా ఎదురు చూస్తున్నాను, త్వరగా ఓపెన్ చేస్తే చూస్తాను అని వసు రాస్తుంది పేపర్ పైన. ఓకే, ఊరికే ఉంటే ఏం బాగుంటుంది, దీనిపైన ఒక బెట్ వేసుకుందాము, నువ్వు గెస్ చేసింది కరెక్ట్ అయితే గనక నువ్వు గెలిచినట్టు, నువ్వు ఏం కావాలన్నా నేను ఇస్తాను. అదే నువ్వు గెస్ చేసింది కరెక్ట్ కాకపోతే, నేను రాసింది నువ్వు గెస్ చేసిన దాంతో మ్యాచ్ అవ్వలేకపోతే నువ్వు ఓడిపోయినట్టు. నేనేం కావాలంటే అది కోరుకుంటాను, అది నువ్వు నాకు ఇవ్వాలి
అని రాస్తాడు పేపర్ పైన రిషి. వసు ఆలోచిస్తూ ఉంటుంది, ఒకవేళ నేను గెస్ చేసిందే ఉంటే అప్పుడు నేను గెలుస్తాను, ఒకవేళ ఉండకపోతే ఓడిపోతాను, ఏం చేయాలి అని ఆలోచించుకుంటూ ఉండగా, ఏంటి ఓడిపోతాను అని భయమా అని రాస్తాడు రిషి. భయమా? అలాంటిదేమీ లేదు నాకు అని రాస్తుంది వసు. మరైతే ఎందుకు ఆలోచిస్తున్నావు బెట్కి అని రాస్తాడు రిషి. ఓకే డన్, గెలుస్తాను అనే నమ్మకం నాకు ఉందిలేండి అని రాస్తుంది వసు. మరి ఓకేనా అని రాస్తాడు రిషి. డబుల్ ఓకే, ముందు మీరేం రాశారో అది చూపించండి అని రాస్తుంది వసు. రిషి నవ్వుకుంటూ, వసు ఈరోజు నువ్వు నా చేతిలో ఓడిపోబోతున్నావు, ఈ సరసాలాటలో ఈ రిషేంద్ర భూషణ్ గెలవబోతున్నాడు అని అనుకుంటూ కొంచెంగా ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాడు వసుకి. వసుకి స్పష్టంగా కనిపించక అలానే తీక్షణంగా చూస్తూ, ఏంటది అర్థం కావట్లేదు, సరిగా కనిపించడం లేదు, పూర్తిగా చూపించండి అని రాస్తుంది వసు పేపర్ పైన. అబ్బా ఆశ దోశ అప్పడం, కొంచెం కొంచెమే చూపిస్తాను అని రాస్తాడు రిషి. అబ్బా ఏంటి సస్పెన్స్, ఇదో టెన్షన్ మళ్ళీ నాకు అని రాస్తుంది వసు. సస్పెన్స్తో కూడిన టెన్షన్ ఉంటే కదా మజా వచ్చేది, బాగుంటుంది అని రాస్తాడు రిషి. బాగుంటుందో ఏమో, నేను గెస్ చేసింది ఉంటుందో ఉండదో అనే టెన్షన్ కన్నా మీరు అక్కడ ఏం రాస్తారనే క్యూరియాసిటీనే ఎక్కువైంది నాకు అని రాస్తుంది వసు. ఆ మాత్రం ఉండాలి బేబీ క్యూరియాసిటీ అని రాస్తాడు రిషి నవ్వుతూ. అబ్బా ప్లీజ్ ఇంకెంతసేపు చూపించండి అని రాస్తుంది వసు విసుగ్గా. ఓకే బేబీ, నిన్ను ఇంతగా ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, రివీల్ చేసేస్తున్నాను అని రాస్తాడు.
ఇంకా ఎంతసేపు ఊరిస్తారు? తొందరగా చూపించండి, కనీసం నేను గెలిచానా ఓడేనా అని అన్నా చూసుకుంటాను కదా అని రాస్తుంది వసు. ఓకే బేబీ, నిన్ను ఇంకా ఆట పట్టించడం నాకు కూడా నచ్చట్లేదు, ఎందుకంటే నువ్వు బాధపడితే నేను కూడా చూడలేను కదా. రివీల్ చేసేస్తున్నాను, వన్ టూ త్రీ రివీల్ అని తను రాసిన దాన్ని హ్యాండ్తో క్లోజ్ చేసి ఉంచుతాడు కదా, ఆ హ్యాండ్ని తీసేస్తాడు.
ఒక్కసారిగా పేపర్ పైన రాసింది చూసి వసు షాక్ అయిపోతుంది. షాక్ అయ్యి రిషి వంక చూస్తుంది. రిషి అమాంతంగా తన పెదవులతో వసు పెదవులని అందుకుంటాడు. వసు తేరుకోకుండానే రిషి అలా చేసేసరికి వసు చేతిలో ఉన్న బుక్, రిషి రాసిన పేపర్ రెపరెపలాడుతూ ఎగురుతూ ఉంటుంది గాలికి. వసు దాన్ని చూసి ఇది అస్సలు గెస్ చేయలేదు అని అనుకుంటూ ఉంటుంది ఆ పేపర్ ని చూస్తూ. రిషి ఆ పేపర్ పైన I gap ఇచ్చి యూ రాస్తాడు కదా, ఆ గ్యాప్ లో కిస్ అని రాస్తాడు. I kiss you అని రాసి వసు షాక్ లో నుండి తేరుకోకుండానే వసు పెదవులపై ముద్దు పెట్టేస్తూ వసుని తన దారిలోకి తెచ్చుకుంటాడు. అలా రిషి వసు డైరెక్ట్ గా మాట్లాడుకోకుండా పేపర్ పైన రాస్తూ అలా ఇండైరెక్ట్ గా మాట్లాడుకుంటూ ఉంటారు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.